రైతు సోదరులకు నమస్కారం అండి. మనమైతే ఈరోజు మొక్కజొన్నకైతే డ్రిప్ అయితే ఇస్తున్నాం. ఫస్ట్ అడుగు మందు. ఇది అంతా మనం 8 ఎకరాల్లో మొక్కజొన్న సాగు అయితే చేసాం. ఇది జంటసాళ్ళ పద్ధతిలోనే డ్రిప్ అనేది వేసామండి. మనకు వచ్చేసి ఎకరాకు డ్రిప్ వచ్చేసి 5 బెండలు పట్టింది మనకి. 5 కాదు, 4 బెండలు పట్టింది. ఒక బెండ వచ్చేసి 1200 రూపాయల చొప్పున వేసుకున్నా కానీ మనకు 4 బెండలు పట్టింది జంటసాళ్ళ పద్ధతిలో. ఈ డ్రిప్పు ఈ బోదే 2 బోదేలకు సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా అయితే వేసాం మనం. అయితే దీనికి ఫస్ట్ ఇప్పటివరకు అయితే ఎలాంటి మందు కానీ, ఎలాంటి మరి ఫెర్టిలైజర్ కానీ, పురుగు మందు కానీ అందివ్వలేదు. పురుగు మందు అయితే ఈరోజు ఈవినింగ్ అయితే స్ప్రే చేస్తాం. మనం మొదటగా ఇచ్చేసి మనం మైక్రో న్యూట్రియంట్స్ అయితే అందిద్దామని అనుకుంటున్నామండి. ఇది గ్రోమోర్ వారిది యాక్యూ స్ప్రే NPKS. మనకి నత్రజని 8%, మరి అదేవిధంగా PKS 14-31-4 ఈ విధంగా ప్యాకెట్ల రూపంలో మనం అందిస్తున్నామండి. ఎకరాకు 4 ప్యాకెట్లు అందిస్తున్నాం. మనం డ్రిప్ అయితే ఏ విధంగా ఇస్తాం, ఛార్జింగ్ పంపుతో ఇస్తాం, అది ఏ విధంగా మీకు చూపిస్తాను. మనం ఛార్జింగ్ పంపుతోనే మరి డ్రిప్ అయితే పంపిస్తున్నాం. ఈ విధంగా కనెక్ట్ చేసుకున్నాం అండి. ఈ విధంగా చాలా సులభంగా మనకు అందించే అడుగు మందు కూడా ఎట్లాంటి మందు కూడా వేస్ట్ అయితే కాదు. ఈ నీటిలో కడిగే ద్రావణం కాబట్టి మనకు కొంచెం కూడా వేస్ట్ అయితే కాదు. ఈ విధంగా చాలా సింపుల్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ అప్డేట్స్ కొరకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.